Hi friends, tmixture channel ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. సన్‌రైజర్స్ hyderabad చాలా చాలా అద్భుతంగా ఆడుతుంది అనుకుంటే ఆడలేదు, గెలుస్తుంది అనుకుంటే గెలవలేదు. కారణం, రెండు రోజుల క్రితం సన్‌రైజర్స్ ఓడిపోయినప్పుడు నేను ఏ రీజన్ అయితే చెప్పానో అదే రీజన్ మళ్ళీ మీరు ఒకసారి చూడొచ్చు. మెయిన్ అండి టాప్ ఆర్డర్. మన టాప్ ఆర్డర్లో కనీసం ఇద్దరు బ్యాట్స్మెన్ పర్ఫార్మెన్స్ ఇస్తేనే మనం గెలుస్తాం, లేదంటే ఇంటికే. ఇప్పటికే రెండు మ్యాచ్లు బ్యాక్ టు బ్యాక్ ఓడిపోయారు. నెక్స్ట్ భయంకరమైన వాళ్ళు కలకత్తా వాళ్ళు, అది కూడా ఈడెన్ గార్డెన్స్లో ఆడాల్సినటువంటి మ్యాచ్. సో రాను రాను మరింత టఫ్ మ్యాచెస్ ఉంటాయి. ఎల్ఎస్జీతో ఢిల్లీ క్యాపిటల్స్తోనే ఓడిపోతే నెక్స్ట్ ఆర్సీబీ, సిఎస్కే, కోల్కతా ఈ టీమ్స్తో ఆడి గెలవాలి అని అంటే ఇంకా ఇంకా చాలా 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 కష్టపడాల్సి ఉంటుంది. Abhishek Sharma ఒక్క రన్ కొట్టి అవుట్ అయిపోయాడు. సరే, రన్అట్ అయ్యాడు. Travis Head స్టార్క్ దెబ్బకు కీపర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యి వెనుదిరిగాడు. కాకపోతే travis head కాస్తో కూస్తో డబుల్ డిజిట్ రన్స్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాడు, కానీ అది సరిపోదు. అది కాదు కదా ఎక్స్పెక్టేషన్ travis head మీద. ఇక ishan kishan ఏ మ్యాచ్ కా సుల్తాన్ లాగా తేలుతూ ఉన్నాడు. ఫస్ట్ మ్యాచ్ అద్భుతంగా ఆడాడు, ఇంకా చాలనుకున్నాడు. రెండో మ్యాచ్ మూడో మ్యాచ్ ఆడకుండా పక్కకు పెట్టేశాడు. నెక్స్ట్ nithish reddy, Vizag కుర్రాడు, డక్అవుట్. షాట్ సెలెక్షన్ మాత్రం అండి ఈరోజు రాంగ్ షాట్ అయితే nitish kumar reddy సెలెక్ట్ చేసుకున్నాడు అని చెప్పక తప్పదు. సరే, క్యాచ్ పటేల్ చాలా అద్భుతమైన క్యాచ్ పట్టాడు, బట్ స్టిల్ రెండు వికెట్లు పడిపోయిన తర్వాత nitish kumar reddy ఆడాల్సినటువంటి విధానం అది కాదు. అంతా టెంప్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా అండి నితీష్ కుమార్ కూడా చాలా బాధపడుతూ ఉండింటాడు ఆ షాట్ సెలెక్ట్ చేసుకున్నందుకు. ఈరోజు గుడ్డిలో మెల్లా మనం ఎక్స్పెక్ట్ చేయనటువంటిది Aniket varma చాలా చాలా బాగా ఆడాడు. మొన్న సెకండ్ మ్యాచ్లో అనికేత్ వర్మకు ఎక్కువగా ఛాన్స్ రాలా, తక్కువ బాల్స్ ఉన్నాయి, బట్ ఉన్నంత వరకు మెరుపులు మెరిపించాడు మొన్న మ్యాచ్లో కూడా ఎల్ఎస్జీతో. ఈరోజు Aniket Varma fifty eight minutes అక్కడే ఉన్నాడు, అంటే దాదాపు గంట సేపు ఉన్నాడు. ఆరు సిక్స్లు ఐదు ఫోర్లు, ఫార్టీ వన్ బాల్స్లో సెవెంటీ ఫోర్ రన్స్ కొట్టాడు. అనికేత్ వర్మతో పాటు క్లాసెన్ క్లాసెన్ రెండు ఫోర్లు రెండు సిక్స్లు థర్టీ టూ రన్స్ కొట్టాడు. వీళ్ళిద్దరూ ఆడిన ఆటనే ఈరోజు కాస్త సన్ రైజర్స్ను కాస్త గౌరవప్రదమైన score one sixty three score సాధించడానికి ఉపయోగపడింది. అయితే మిచెల్ స్టార్క్ మొత్తం టాప్ ఆర్డర్ని మిడిల్ ఆర్డర్ని కుప్పకూల్చి పారేస్తే ఐదు వికెట్లు తీస్తే మిచెల్ స్టార్క్, అలాగే కుల్దీప్ యాదవ్ కుల్దీప్ యాదవ్ కూడా మిడిల్ ఆర్డర్ను చాలా అద్భుతంగా అవుట్ చేశాడు. ఇక మిచెల్ స్టార్క్ మిగిలిన టెయిల్ని క్లీన్ చేసి పడేశాడు. సో ఐదు వికెట్లు ఒక బౌలర్కు, మూడు వికెట్లు ఒక బౌలర్కు దక్కింది అంటే ఢిల్లీ క్యాపిటల్స్లో బౌలింగ్ ఎంత అద్భుతంగా వేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్స్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు అన్న విషయం ఈ మ్యాచ్లో అర్థమైపోయింది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు బ్యాటింగ్కి దిగిన తర్వాత అసలు వికెట్ పడదు పడదు పడదు. ఎంత అద్భుతంగా ఆడారంటే మన సన్ రైజర్స్ బౌలర్స్కి ఒక్కొక్కళ్ళకి కళ్ళల్లోంచి రక్తం గారడం ఒకటే తక్కువ. ఎంత కష్టపడినా అండి bowlers, Shami, Abhishek Sharma, Pat Cummins, Harshal Patel ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. చాలా కష్టపడ్డారు. First wicket eighty one runs దగ్గర పడింది. నైన్ పాయింట్ వన్ ఓవర్స్ వరకు ఒక్క వికెట్ కూడా పడలేదంటే అప్పటికే నైన్ రన్ రేట్తో ఎయిటీ వన్ రన్స్ కొట్టారంటే ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు ఇంకేముందండి, మ్యాచ్ ఢిల్లీ క్యాపిటల్స్ గెలిచేసింది అన్న విషయం అక్కడే అర్థమైపోయింది. సగం ఓవర్స్ కాగానే అర్థమైపోయింది. కాకపోతే ఇది ఐపీఎల్, ఏదైనా జరగవచ్చు కదా అని చెప్పి ఆశావాదంతో ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు కదా. సరే, వాళ్ళని కాస్త సాటిస్ఫై చేయడానికి అన్నట్టు జీషాన్ అన్సారీ టకాటకా మూడు వికెట్లు తీశాడు. ఇద్దరు ఓపెనర్స్ను అవుట్ చేశాడు. ముఖ్యంగా డూప్లెసిస్ ఈరోజు ఆడినటువంటి ఆట, తను సెలెక్ట్ చేసుకున్నటువంటి షాట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక కేఎల్ రాహుల్ ఎక్కువసేపు ఉంటాడు అనుకుంటే ఎక్కువసేపు ఏం లేడు, కానీ ఉన్నంత వరకు కాస్త అలరించాడు. రెండు ఫోర్లు ఒక సిక్స్ కొట్టి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇక తర్వాత వచ్చినటువంటి స్టబ్స్, అభిషేక్ పోరెల్ వీళ్ళిద్దరు, అంటే టాప్ ఆర్డర్లో ఉన్న అభిషేక్ పోరెల్, మిడిల్ ఆర్డర్లో ఉన్న స్టబ్స్, వీళ్ళిద్దరూ తర్వాతి లాంఛనాన్ని ముగించారు. వీళ్ళిద్దరూ కలిసి యాభై రన్స్ పార్ట్నర్షిప్ జోడించారు. అంటే పార్ట్నర్షిప్స్ ఎలా బిల్డ్ చేస్తున్నారో చూడండి ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు. వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు డీసీ అంటే ఎవడు కేర్ కూడా చేసేవాడు కాదు, ఎక్కడో ఆ టేబుల్లో లాస్ట్కి పడి ఉండేది. కానీ ఇప్పుడు డీసీ అలా లేదు. ఆడిన రెండు మ్యాచెస్ అద్భుతంగా గెలిచింది. బౌలింగ్లో ప్రతిభ, బ్యాటింగ్లో ప్రతిభ, చాలా చాలా అద్భుతంగా ఢిల్లీ క్యాపిటల్స్ ఆడుతోంది. మరోపక్క అక్షర్ పటేల్ రెడీగా ఉండనే ఉన్నాడు. వికెట్ పడితే అక్షర్ పటేల్ వచ్చి భారీ షాట్స్ బాదడానికి. విప్రాజ్ నిగమ్ ఏ రేంజ్ భారీ షాట్స్ బాదాడో మనం చూసాం ఫస్ట్ మ్యాచ్లో. సో బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్గా ఉంది, బౌలింగ్ లైనప్ స్ట్రాంగ్గా ఉంది. మనోళ్ళ దగ్గర ఏంటంటే SRH బౌలింగ్ లైనప్ స్ట్రాంగ్గా లేదు, దరిద్రంగా ఉంది. ఎవ్వరు కూడా శాసించే స్థాయిలో బౌలింగ్ వేయట్లేదు. షమి అయితే జనరల్గా అయితే వికెట్ టేకర్ వికెట్ టేకర్ అంటాం, కానీ షమి కూడా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోతున్నాడు. షమిని ఉతికారేస్తున్నారు ఐపీఎల్లో. మరోపక్క బ్యాటింగ్ లైనప్ చూస్తే ప్రతి ఒక్కరూ బీభత్స భయానకమైన రాక్షసుల్లాగానే కనిపిస్తారు. Abhishek Sharma, Travis Head, Ishan Kishan వీళ్ళందరూ. బట్ టాప్ ఆర్డర్ ఎప్పుడైతే విఫలమవుతుందో అయిపోయింది, SRH పని అయిపోయింది అని చెప్పి అర్థం. మిడిల్ ఆర్డర్ ఎంత కష్టపడ్డా కానీ టాప్ ఆర్డర్లో యాడ్ అయ్యే రన్స్, పవర్ ప్లేలో యాడ్ అయ్యే రన్స్ చాలా ఉపయోగపడుతున్నాయి ఎస్ఆర్హెచ్కు. అసలు ఈరోజు two ten two twenty score కొట్టినా సరే ఉఫ్ఫుమని ఊది అవతల పారేసేలాగా కనిపించింది డీసీ. ఎందుకంటే అండి సిక్స్టీన్ ఓవర్స్లో ten point three seven run రేట్తో మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి వన్ సిక్స్టీ సిక్స్ రన్స్ కొట్టారు. అంటే ఇంకో నలభై యాభై రన్స్ కొట్టినా మనము వాళ్ళు చాలా ఈజీగా గేర్లు మార్చి ఆడుతూ ఉన్నారు. అంటే ఈరోజు వాళ్ళు ఆడిన ఆటకు కనీసం రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై రన్స్ కొడితే తప్ప వాళ్ళని ఆపలేము అన్నట్టుగా ఉంది. కానీ ఆ బౌలింగ్, ఆ మిచెల్ స్టార్క్ బౌలింగ్లో ఆ రేంజ్లో కొట్టేంత సీన్ లేదు. Mitchell Starc and wicket taker Kuldeep Yadav. So చాలా అద్భుతమైన బౌలింగ్, అద్భుతమైన బ్యాటింగ్. SRH మాత్రం చాలా దారుణంగా విఫలమయ్యింది అని చెప్పక తప్పదు. ఇక మరో మ్యాచ్ ప్రోగ్రెస్లో ఉందండి. Chennai Super Kings match progress అవుతోంది. చూద్దాం మరి Chennai Super Kings Rajasthan Royals మీద ఎలా ఆడుతుందో. ఎందుకంటే రాజస్థాన్ రాయల్స్ చాలా దారుణంగా ఆడుతోంది. రెండు మ్యాచ్లు ఓడిపోయింది. ఆ రాజస్థాన్ రాయల్స్ మీద ఫుల్ మీమ్స్ కూడా పడుతున్నాయి, ట్రోలింగ్ నడుస్తుంది. వాళ్ళు సరిగ్గా ఆడకపోవడం ఒక విషయం అయితే, ఇవాళ రాహుల్ ద్రావిడ్ ఆ వీల్ చైర్లో తిరుగుతున్నాడు. So full trolls, memes Rajasthan Royals మీద. సో చెన్నై సూపర్ కింగ్స్ ఎలా ఆడుతుందో చూద్దాం. పోయిన మ్యాచ్లో ఆర్సీబీ మీద ధోని తొమ్మిదో పొజిషన్లో దిగి బాగా విమర్శలు మూటగట్టుకున్నాడు. నిజానికి నేను కూడా అండి పెద్ద రివ్యూ ఇవ్వలేదు ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే. చూశాను మ్యాచ్. ఎందుకు ఇవ్వలేదు అని అంటే, వరదనైనా తట్టుకోవచ్చు కానీ బురదను మాత్రం మనం తట్టుకోలేం. కొంతమంది రాజకీయ నాయకుల ఫ్యాన్స్నైనా సరే మనం తట్టుకోగలం, వాళ్ళకి మనం అర్థం చేయించగలం. ఎంత మూర్ఖుడైన రాజకీయ నాయకుడి ఫ్యాన్స్ కూడా మనము కాసేపు కూర్చుంటే లాజిక్ అర్థం చేయించగలం. కానీ ఈ ధోని ఫ్యాన్స్ ఉన్నారే కొంతమంది, వాళ్ళకి మాత్రం మనం లాజిక్ అర్థం చేయించలేం. ఎందుకంటే ఆ రేంజ్ బురద, వరద కాదు బురద అది. ప్రతి ఒక్కరండి స్పోర్ట్స్ అనలిస్ట్ ప్రతి ఒక్కరు తిట్టారు, నైన్త్ పొజిషన్లో రావడం ఏంటి ధోని అని చెప్పి. అశ్విన్ తర్వాత వచ్చాడు. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా అందుకే వచ్చాను అన్నట్టు ఒక తొకడా లాజిక్ చెప్పాడు. సరే, ఇద్దరు ప్లేయర్స్ అంటేనేమో వాళ్ళు ఇంకా ఆడట్లేదు కాబట్టి వాళ్ళు బాగా పర్ఫార్మెన్స్ ఇస్తే మన ఇంటర్నేషనల్ మ్యాచెస్లోకి వచ్చే అవకాశం ఉంది అని అనుకోవచ్చు. అశ్విన్ ఆల్రెడీ రిటైర్మెంట్ ఇచ్చాడు కదా, అశ్విన్ తర్వాత వచ్చాడు ధోని. నైన్త్ పొజిషన్లో వచ్చి బాల్స్ లేవు, ఓటమి ఖరారైంది. ఆ టైంలో వచ్చి ఏదో సిక్స్లు కొట్టి ఏదో మెరిపించే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు ధోని పేరు మీదే ఐపీఎల్ టికెట్లు అమ్ముతున్నారు చెన్నైవి. ధోని గనక చెన్నై టీం నుంచి పక్కకి వెళ్ళాడా ఆ ఫ్రాంచైజీ వాల్యూ కూడా అండి కోట్లాది రూపాయల కింద పడిపోతుంది. కేవలం ధోని పేరు మీద అమ్ముతున్నారు టికెట్లు, ధోనీకున్న క్రేజ్ మీద. మరి తన మీద అంత క్రేజ్ ఉన్నప్పుడు తను కొంచెం సిక్స్త్ పొజిషనో సెవెంత్ ఆ పొజిషన్స్ రావచ్చు కదండి. తనకు అలవాటైనటువంటి సిక్స్త్ పొజిషన్లో కానీ అంతకుముందు వచ్చి ఉతికారేస్తే, మ్యాచ్ గెలిపిస్తే సిఎస్కేకు లాభము, అభిమానులకు లాభం, ఎక్కువసేపు ధోనిని చూస్తున్నాం కదా అని. ఇవేమీ చేయట్లేదు. చూద్దాం ఈరోజు మ్యాచ్లో సిఎస్కే పర్ఫార్మెన్స్ బాగా ఇస్తుంది అని చెప్పి ఆశిద్దాం. కాకపోతే ఈరోజు రాజస్థాన్ రాయల్స్ అంత బలమైనటువంటి టీం కాదు. సో బలమైన టీమ్స్ కానప్పుడు ఎలాగో ఖచ్చితంగా గెలుస్తాము అన్నప్పుడు ధోని ఒక రకంగా బిహేవ్ చేస్తున్నాడు. చూద్దాం ఏం జరుగుతుంది. అది విషయం. ధన్యవాదాలు.